హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ శ్రీ పంచముఖి శారీ సెంటర్. ఈరోజు ఈ వీడియోలో మొన్న లాస్ట్ టైం చెన్నై సిల్క్ శారీస్ చేశాను కదా, అందులో న్యూ ప్యాటర్న్స్ వచ్చినాయండి. చాలా బాగున్నాయి. ఫుల్ శారీ 650 రూపాయలు. ఆఫీస్ వేర్గా మనకి క్యాజువల్గా మెయింటెనెన్స్ లెస్తో ఫ్రెండ్లీ బడ్జెట్లో 250 రూపాయలకే వచ్చేస్తాయి. ఫుల్ శారీ కొనటం కంటే కూడా మనకి కట్టు చెంగులో వచ్చేస్తుంది కదా, సో మనకి చాలా బెనిఫిట్గా ఉంటుందన్నమాట. ప్యాటర్న్స్ కూడా చాలా బాగున్నాయండి. చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్కి మనకి ఈ విధంగా ప్లెయిన్ బార్డర్ వచ్చింది. ప్రతిదీ కూడా బ్లౌజ్ వస్తుంది, ఖచ్చితంగా బ్లౌజ్ వస్తుంది. కొన్ని పళ్ళులు కూడా వచ్చినాయి. ఇక వీటికి సంబంధించినటువంటి ఫోటోషూట్ చేసి రెడీగా ఉన్నాయి. సెండ్ మీ పిక్స్ అని మీరు వాట్సాప్లో సెండ్ చేసినట్టయితే మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ ఉండదు. చూడండి, కలర్ చార్ట్ మొత్తం కూడా చాలా బాగున్నాయి. బ్లౌజ్ ఈ విధంగా ప్లెయిన్ వస్తుందండి, అందుకే నేను ఒకటి ఐడియా కోసం ఈ విధంగా పెట్టాను. క్వాలిటీ అయితే సూపర్ అండి. నాకు మొన్న ఇక్కత్తు ప్యాటర్న్ తీసుకున్న వాళ్ళందరూ కూడా మళ్ళీ కూడా చేయమన్నారు. స్టాక్ రాగానే మళ్ళీ చేస్తాను. ఈ రోజు అయితే కొన్ని ప్యాటర్న్స్ యాడ్ అయినాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ శారీ కూడా చూడండి, ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు చూపించినటువంటి ప్యాటర్న్లోనే ఇంకొక సెకండ్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ లోపల ఉందండి, బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇదిగోండి, బ్లౌజ్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇందులోనే ఇంకొక ప్యాటర్న్, ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది. Green colour blouse, green lemon yellow colour combination blouse. చాలా అంటే చాలా బాగుంటాయండి. కట్టు చెంగులో వస్తుంది అని చెప్పాను కదా, అది మీ పర్సనాలిటీని బట్టి మీరు సెట్ చేసుకోవాలి. నేను మొన్న లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పాను, 3.5 మీటర్లు 2 మీటర్లు కొంతమందికి కట్టు చెంగులు వస్తుంది, 4 మీటర్లు 2 మీటర్లు కొంతమందికి కట్టు చెంగులు వస్తుంది. సో మీకు ఐడియా ఉంటుంది కదా, రెగ్యులర్గా మీరు తీసుకుంటారు కాబట్టి. డార్క్ నాచు గ్రీన్ చూడండి, కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది. Green colour combination, pink colour, leaf pattern అండి, మల్టీ కలర్స్. యాక్చువల్గా ఇది అంబికా బ్రాండెడ్లో బ్రాసోలో వచ్చిందండి. 2500 రూపాయల శారీలో ప్యూర్ బ్రాసో, కాకపోతే జార్జెట్ కాదు. సేమ్ అదే ప్యాటర్న్ మనకి చెన్నై సిల్క్లో వచ్చింది. ఇది యాక్చువల్ కాస్ట్ 650 అండి. ప్యాటర్న్ ఒకటైనంత మాత్రాన మనకి కాస్ట్ అదే ఉంటుందని కాదు, ఫ్యాబ్రిక్ని బట్టే ఉంటుంది. Same pattern, second colour combination, third colour combination, leaf pattern. ఇదిగోండి బ్లౌజ్, ఇదిగోండి నేను ఇంతాక అన్ని లోపల ఉన్నాయని చెప్పాను కదా, ఈ విధంగా వస్తుంది బ్లౌజ్. మనకి సెల్ఫ్ ప్రింట్ వస్తుంది, ప్లెయిన్ కాదు, సెల్ఫ్ ప్రింట్ వస్తుంది. చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే నెక్స్ట్ గ్రీన్ కలర్, ప్రతి ఒక్క వెరైటీ రోజు యాడ్ అవుతూ ఉంటాయండి. అందుకే నేను రెండు ఛానల్స్లో వీడియోలు రిలీజ్ చేస్తున్నాను. ఇప్పుడున్నటువంటి శ్రీ పంచముఖి శారీ సెంటర్, మన సెకండ్ ఛానల్ ఉంది కదా శ్రీ పంచముఖి డిస్కౌంట్ ఛానల్ అని, దాంట్లో కూడా రిలీజ్ చేస్తూ ఉంటాను. మనకి డైలీ అప్డేట్స్ ఏదైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకుంటే నేను రిలీజ్ చేసేటటువంటి వీడియోకి సంబంధించిన డీటెయిల్స్ నేను వాట్సాప్ స్టేటస్లో, వాట్సాప్ కమ్యూనిటీలో పెడతాను. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మనకి excellent quality georgette, chiffon georgette fabrics వస్తాయి. laxmipati బ్రాండెడ్ శారీస్ క్లియరెన్స్ సేల్స్ లో ఇస్తున్నాము 400 రూపాయలు. వీటికి సంబంధించినటువంటి ఫొటోస్ అన్ని కూడా రెడీగా ఉన్నాయండి. సెండ్ మీ పిక్స్ laxmipati శారీస్ అంటే మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాం. Yellow colour combination lorry pattern, pink and white pattern అయితే తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ లక్స్ గ్రీన్ ప్యాటర్న్స్ కొద్దిగా ఫ్యాన్సీగా కూడా వస్తాయండి. ఇందులో షిబోరి ప్యాటర్న్ లాగా కూడా మనకి రావడం జరిగింది. Next orange colour combination, red colour bandhani concept, కింద జరీ బార్డర్ ఇచ్చేసాడండి. చూడండి, జరీ బార్డర్ ఇచ్చేసి బాందినీలు బాగా వచ్చినాయండి లక్ష్మీపతిలో. ఇది కూడా బాందిని షిఫాన్ క్రేప్ ఫ్యాబ్రిక్. మనకి chiffon georgette, chiffon bandhani, red colour మనకి బ్యాక్గ్రౌండ్ తో వైట్ ప్రింట్ అయితే బాందిని ఇచ్చాడు. మెహందీ ఫంక్షన్లకి మనకి బాందినీలు కానీ ఎల్లో కలర్ శారీస్ కానీ ఫుల్గా వచ్చినాయి. ఎవరైనా కావాలంటే మాత్రం మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ ఎల్లోలోనే ఇంకొక ప్యాటర్న్ చూడండి. మెహందీ ఫంక్షన్ కావాలని వాళ్ళకి సప్లై చేస్తాను అన్నాం కదా, సో ప్యాటర్న్స్ కూడా అలాగే తెప్పించాము. టమోటా పింక్, ఇది కూడా బాందిని ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. లహరీ ప్యాటర్న్ తో వచ్చినటువంటి Lux green, yellow and maroon colour combination. Sari అంత గ్లిటర్ వచ్చింది. శారీ ఒక్కటి కూడా ఓపెన్ చేయలేదు, నేను ఒకటి ఓపెన్ చేస్తాను. చాలా బాగుంటాయండి laxmipati శారీస్. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీస్. ఈ విధంగా బ్లౌజ్ పీస్ వచ్చింది. శారీ మొత్తం కూడా ఈ విధంగా చూడండి. అలాగే ఇవి మనకి హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ వస్తాయి. శారీ పర్పస్ కాకుండా లాంగ్ ఫ్రాక్ పర్పస్, ఎందుకంటే ఈ ఫ్యాబ్రిక్ సమ్మర్ లో కూడా యూజ్ చేసేంత వెయిట్లెస్, స్మూత్ అండ్ కంఫర్టబుల్ గా ఉంటుంది. సో లాంగ్ ఫ్రాక్ కస్టమైజ్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఈ ఫ్యాబ్రిక్ చూస్ చేసుకోండి ఎప్పుడైనా సరేనండి. ఇదే కాదు, బ్రాండెడ్ క్వాలిటీలు, స్మూత్ అండ్ వెయిట్లెస్. మొన్న నేను ఐస్ క్రీమ్ జార్జెట్ అని 390 రూపాయల శారీస్ చేశాను కదా, అది కూడా చాలా మంది లాంగ్ ఫ్రాక్స్ తీసుకెళ్లారండి. క్వాలిటీ స్మూత్ గా ఉంటుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాము. ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా తెప్పించామండి. ఎల్లోలో ప్యాటర్న్స్ చాలా వచ్చినాయి. రెడ్ కలర్ బాక్స్ ప్యాటర్న్ వచ్చింది. ఈ విధంగా మనకి మిడిల్ పార్ట్ లో ప్యాటర్న్ కూడా వచ్చేసింది ఇక్కడ కాంబినేషన్.
Green, yellow, mustard yellow and red colour glitter వచ్చేసింది. లహరి కాన్సెప్ట్ వచ్చింది. ఇవన్నీ కూడా laxmipati శారీస్ అండి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది చూడండి. రెడ్ కలర్ షిబోరి ఇచ్చాడు. అలాగే బాందిని కూడా రెడ్ కలర్ బాక్స్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఈ బాక్స్ ఉన్నటువంటి ప్యాటర్న్ ప్రింట్ కాదు మేడం, మనకి వీవింగ్. ఎప్పుడైనా సరే మనకి ఈ వీవింగ్ వచ్చినట్టయితే కాస్ట్ అనేది కూడా మనకి బ్రాండెడ్ శారీస్ లోనే ఉంటాయి. సేమ్ ఇదే ప్యాటర్న్ మనకి అన్బ్రాండెడ్ శారీస్ లో ప్రింట్ తో వస్తుంది, ఇదైతే వీవింగ్ తో వస్తుంది. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా టూ కట్స్ చెన్నై సిల్క్ laxmipati శారీస్ మనం డిస్కౌంట్ 500 అమ్ముతాం, క్లియరెన్స్ సేల్స్ లో 400 రూపాయలు అమ్ముతాం. కావాలన్న వాళ్ళు సెండ్ మీ పిక్స్ అని వాట్సాప్ లో సెండ్. టూ కట్స్ అయితే 250 రూపాయలకి చెన్నై సిల్క్ వచ్చేస్తుంది. సూపర్ డూపర్ ఆఫర్ అండి. Thank for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.